Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో పిండిని పులయబెట్టే పని లేకుండా నైట్ పడుకోబోయే ముందు పప్పులు నానబెట్టేసుకొని ఉదయాన్నే ప్రిపేర్ చేసుకోగలిగే ఒక హెల్దీ హై ప్రోటీన్ dosa రెసిపీని, అలాగే ఈ దోశకి మంచి కాంబినేషన్గా పల్లీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. dosa చూసారా, మంచి క్రిస్పీగా కలర్లో చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ రెసిపీ. ఈవెన్ డైట్లో ఉన్న వాళ్ళు కూడా చక్కగా హ్యాపీగా తినేయొచ్చు. ఇవి 2 దోశలు తింటే చాలు, మీకు రోజంతా కావాల్సిన ప్రోటీన్ చక్కగా లభిస్తుంది అనమాట. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ దోశని అలాగే చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. పప్పులను నానబెట్టుకోవడం కోసం ఇలా ఒక పెద్ద ప్లేట్ని తీసుకున్నాను నేను ఇక్కడ. ఇందులోకి ఒక కప్పు పచ్చిశనగపప్పుని వేసుకోండి. మనం పప్పుల్ని ఎక్కువగా వేసుకుంటాం కాబట్టి పిండి క్వాంటిటీ మరీ ఎక్కువగా అయిపోతుందని నేను చిన్న కప్పు తీసుకున్నాను. మీరు ఇంట్లో ఉండే ఏ కప్పు కొలత అయినా సరే తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు పచ్చ పెసల గుళ్ళని వేసుకోండి. అలాగే ఒక కప్పు కందిపప్పుని, ఒక కప్పు ఎర్ర కందిపప్పుని, దీన్నే మసూర్ దాల్ అని కూడా అంటారు. అలాగే ఒక కప్పు మినపగుళ్ళని, ఒక కప్పు లావుగా ఉండే సగ్గు బియ్యాన్ని వేసుకోండి. చిన్నగా ఉండే సగ్గు బియ్యాన్ని వేసుకోకూడదు, ఇలా లావుగా ఉండే సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 కప్పుల బియ్యాన్ని వేసుకోండి. మీరు ఒకవేళ డైట్లో ఉన్న వాళ్ళైతే ఈ బియ్యం ప్లేస్లో చక్కగా రాగుల్ని కానీ లేదంటే జొన్నల్ని కానీ వేసుకోవచ్చు. నార్మల్ వాళ్ళైతే ఇలా కొంచెం రైస్ని వేసుకోండి. లేదు డైట్లో ఉన్న వాళ్ళైతే ఈ బియ్యం ప్లేస్లో రాగుల్ని కానీ జొన్నల్ని కానీ 2 కప్పులు వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే ఒక కప్పు లావుగా ఉండే అటుకుల్ని వేసుకోండి. అటుకులు పూర్తిగా ఆప్షనల్. dosa అనేది కొంచెం సాఫ్ట్గా వస్తుంది, అలాగే మంచి రంగులో వస్తుందని అటుకులను వేసుకుంటున్నాను. అటుకులు వేసుకోవడం ఇష్టం లేకపోతే చక్కగా స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఇందులోనే ఒక అర టీ స్పూన్ దాకా మెంతులను కూడా వేసుకోండి. సో ఇక్కడ నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. మీకు చూపించడానికి ఈజీగా ఉంటుందని నేను ఇలా ప్లేట్లో వేసుకున్నాను అనమాట. సో వీటన్నిటిని కూడా శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని నైట్ అంతా కూడా నానబెట్టేసుకోండి. సో నైట్ అంతా కూడా నానబెట్టుకున్న ఈ పప్పుల్ని ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను చూసారా, చక్కగా నానిపోయాయి. మినిమం ఒక 6 గంటలు అయితే నానబెట్టుకోవాలన్నమాట. ఒకవేళ మీరు నైట్ డిన్నర్లోకి ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఆఫ్టర్నూన్ టైంలో కూడా నానబెట్టుకోవచ్చు. నేనైతే ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లోకి ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి నైట్ నానబెట్టుకున్నాను అనమాట. ఈ నానబెట్టుకున్న పప్పులన్నింటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని 2 పచ్చిమిర్చిని, అలాగే 1 ఇంచి అల్లం ముక్కని, 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని తగినన్ని నీళ్ళని పోసుకుంటూ ఈ పిండిని కొంచెం తిక్కుగానే గ్రైండ్ చేసుకోవాలి. అలాగే కొంచెం లైట్గా బరకగా గ్రైండ్ చేసుకున్నారనుకోండి మీకు dosa అనేది క్రిస్పీగా వస్తుంది అనమాట. లేదు మాకు dosa బాగా మెత్తగా కావాలి అనుకుంటే పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. సో పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఈ విధంగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పప్పును కూడా గ్రైండ్ చేసుకుని సేమ్ గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోండి. చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను.
చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లోనే పల్లీల పైన పొట్టు లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. పల్లీలు మీరు దగ్గరే ఉండి ఎంత బాగా వేయించుకుంటారో మీకు చట్నీ అనేది అంత రుచిగా వస్తుంది అనమాట. చూసారా, పల్లీలు ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక 6 నుంచి 8 వరకు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. పచ్చిమిర్చిని మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని కొంచెం ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చిని జస్ట్ ఒక 30 సెకండ్ల పాటు నూనె ఏమీ వేసుకోకుండా ఈ విధంగా డైరెక్ట్గా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నారంటే పచ్చిమిర్చిలో ఉన్న తేమంతా కూడా పూర్తిగా పోయి మనం నూనె వేసినప్పుడు అవి చిట్లకుండా ఉంటాయి అన్నమాట. సో ఒక 30 సెకండ్ల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా నూనెని వేసుకొని ఇందులోనే 1 ఇంచు దాకా అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయలు సగం ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయ రెబ్బలు సపరేట్ అయ్యేంత వరకు మాత్రమే లో ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయని వేయించుకోవాలి. ఈ చట్నీ కోసం ఉల్లిపాయలు అస్సలు రంగు మారకూడదు అనమాట. జస్ట్ కొంచెం ఇలా రెబ్బలు సపరేట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే గుప్పెడు కొత్తిమీరని కాడలతో సహా వేసేసుకోండి. కాడలతో సహా వేసుకుంటేనే చట్నీ రుచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే మీరు పల్లీలు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు పల్లీలకి అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని వీటన్నిటిని కూడా జస్ట్ ఒక్క 30 సెకండ్ల పాటు వేయించుకోండి. కొత్తిమీర, కొబ్బరి ఇవన్నీ వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించకూడదు అనమాట. జస్ట్ ఒక 30 సెకండ్ల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండును వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోకూడదు. నేను ఇక్కడ మీకు వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా కొంచెం చింతపండును మాత్రమే వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా పుట్నాల పప్పును వేసుకోండి. వీటినే వేయించిన శనగపప్పు అలాగే చట్నీ పప్పు అని కూడా అంటారు. చింతపండుని అలాగే ఈ పుట్నాల పప్పును వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. పుట్నాల పప్పు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించేసారంటే చట్నీ టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. సో ఇవన్నీ చల్లారేలోపు చక్కగా మనం చట్నీకి తాలింపు పెట్టేసుకొని రెడీగా పెట్టేసుకుందాము. తాలింపు కోసం తాలింపు గిన్నెలోకి 1 టీ స్పూన్ నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత అర టీ స్పూన్ మినపగుళ్ళు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని తాలింపును చక్కగా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. సో తాలింపు ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో పూర్తిగా చల్లారిన తర్వాత పల్లీలని మీరు కావాలంటే పల్లీల పైన పొట్టు అంతా కూడా పూర్తిగా తీసేయచ్చు, లేదంటే పొట్టుతో సహా కూడా ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సగం పల్లీలకి పొట్టు తీసేసాను. ఈ పల్లీలని మిక్సీ జార్లోకి వేసుకొని మనం ముందుగా వేయించుకున్న ఈ పచ్చిమిర్చి కొబ్బరి మిశ్రమం అంతా కూడా ఇదే మిక్సీ జార్లోకి వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పుని అలాగే చట్నీని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని లైట్గా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడు మీకు చట్నీ అనేది గ్రైండర్లో గ్రైండ్ చేసినట్లుగా వస్తుంది అనమాట.
ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఇదే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళను వేసుకొని చట్నీ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. సో చట్నీని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే రెడీగా పెట్టుకున్న ఈ తాలింపుని చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ చట్నీ. ఈ దోశలోకే కాకుండా మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే ఏ breakfast అయినా సరే చక్కగా సర్వ్ చేసేసుకోవచ్చు. సో మనకి చట్నీ రెడీ అయిపోయింది, దోశల పిండి కూడా రెడీగా ఉంది కదా. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా దోశను ఎలా వేసుకోవాలో చూపిస్తాను. క్రిస్పీగా కావాలి అంటే ఇక్కడ నేను చూపించబోయే విధంగా వేసుకోండి. అదే మీకు మెత్తగా కావాలి అంటే ఎలా వేసుకోవాలో కూడా చెప్తాను. dosa క్రిస్పీగా కావాలి అంటే దోశల పెనం బాగా వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని పెనాన్ని శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మీకు ఎంత వీలైతే అంత పలచగా దోశను వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మీకు dosa అనేది పలచగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అదే మీరు మీడియంలో కానీ హైలో కానీ పెట్టారనుకోండి, దోశల పెనం తొందరగా వేడెక్కిపోయి పిండి అనేది గరిటెకు చుట్టుకొని వచ్చేస్తుంది అనమాట. సో ఇలా దోశను వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని dosa పైన పిండి తడంతా కూడా ఆరిపోయిన తర్వాత నేను ఇక్కడ కొంచెం కారాన్ని వేసుకుంటున్నాను, వెల్లుల్లి కారాన్ని. నాకైతే ఇలా వెల్లుల్లి కారాన్ని వేసుకుని dosa వేడి చేసుకుంటే చాలా ఇష్టము. మీలో ఎవరికైనా ఈ వెల్లుల్లి కారం రెసిపీ కావాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. కారం వేసుకున్న తర్వాత ఇక్కడ నేను 1 టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి అయితే హెల్దీ కాబట్టి నేను నెయ్యిని వేసుకుంటున్నాను, మీరు కావాలంటే నూనెను కూడా వేసుకోవచ్చు. సో ఈ విధంగా నెయ్యిని వేసుకున్న తర్వాత కారం అంతా కూడా దోశకి ఈ విధంగా ఈవెన్గా అప్లై చేసుకొని ఈ దోశని రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా కాల్చుకోండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. బాగా క్రిస్పీ dosa కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఒకవైపు మాత్రమే దోశను కాల్చుకోవాలి. రెండో వైపుకి తిప్పుకొని dosa కాల్చుకున్నారంటే dosa కొంచెం మెత్తబడుతుంది అనమాట. సో ఈ విధంగా దోశను రెండు వైపులు కూడా చక్కగా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. చూసారా, dosa మంచి కలర్లో ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా అసలు. చూసారా, dosa మంచి కలర్లో చక్కగా ఉంది కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇదే విధంగా మిగిలిన పిండితో దోశలు వేసుకోండి. మీకు ఒకవేళ dosa మెత్తగా కావాలి అంటే మాత్రం దోశని కొంచెం మందంగా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే దోశని కాల్చుకున్నారంటే మీకు dosa మెత్తగా వస్తుంది అనమాట. సో ఇలా కావాల్సిన దోశలు వేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ చట్నీతో సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా చాలా రుచిగా ఉన్నాయి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇలా దోశలన్నీ వేసుకున్న తర్వాత మీకు ఒకవేళ పిండి మిగిలింది అనుకోండి, చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఈ దోశల పిండితో 2 రోజుల పాటు దోశలు వేసుకోవచ్చు. పిండి అస్సలు పాడవదు అనమాట. సో తప్పకుండా మీరు కూడా ఈ dosa అలాగే చట్నీ రెసిపీని ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల dosa రెసిపీస్ ఉన్నాయండో, తప్పకుండా మీరు మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. ఓకేనా? Thank you.